అమ్మమ్మ ఒక రాత్రి చెట్టు కింద కూర్చుని పిల్లలు మరియు యువతులకి కథలు చెప్తున్నారు. ఆమె చుట్టూ సన్నని చలికాలం, ఆకాశంలో మంత్రించిన చంద్రుని కా.
పెట్టాపురం పల్లెలో శాంతిగా ఉండేది. కాని ఈరోజు అక్కడ వేరేలా ఉంది. అమ్మమ్మ లక్ష్మి తన ఇంటి మెట్లపై కూర్చుని ఉంటారు. సూర్యుడు వెనక్కి వెళ్ళిపోతూ ఆకాశం ఎర్రగా మారుతోంది. కాని ఈరోజు ఆపకుండా రాజు మరియు కృష్ణ గొడవ పడుతున్నారు.
ఏంట్రా కృష్ణ, నా బాల్ ఎందుకు తీసుకున్నావ్రా?
నీదేనా బాల్ బాబూ? నాకు కూడా ఆడాలని ఉందిరా.
చుట్టూ ఉన్న పిల్లలంతా ఈ ఫైట్ చూస్తున్నారు. నమ్మమ్మ చిరునవ్వుతో అన్నది. మా అమ్మమ్మ అయితే గిజగిజలాడుతూ ఏదో ప్లాన్ చేస్తున్నట్టు కనిపించింది. తర్వాత అమ్మమ్మ మెల్లగా పిలిచారు, రాజూ, కృష్ణ, ఇదిగో రండి మాయ్ దగ్గరకు.
ఏంటి పిల్లలు, ఇంత ఫైట్ ఎందుకు?
కృష్ణ నా బాల్ ఎక్కడికో తీసుకెళ్లాడు.
నేను తప్పు చేసేశా. కాని రాజు నాతో మాటలాడడం లేదు.
ఇంత చిన్న విషయానికి ఇంత టెన్షన్ ఎందుకు? నేను మీకు ఓ చిన్న కథ చెప్తాను. ఒక టైములో ఓ చెట్టుమీద ఎర్ర, పచ్చరంగుల పక్షులు ఉండేవి. అవి ఎప్పుడూ నేను ఫైనున్నాను, లేదు నేనే ఫైనున్నాను అని వాదుతుండేవి. ఒకరోజు భయంకరమైన సైక్లోన్ వచ్చింది. అప్పుడు ఈ ఇద్దరు పక్షులు కలిసి ఒకరినొకరు సేవ్ చేసుకున్నాయి. అప్పుడే వాళ్లకు తెలిసింది ఫ్రెండ్షిపే రియల్ బ్యూటీ అని.
చాలా బాగుంది ఈ కథ.
అరే బాబూ, ఆ ఎర్ర పచ్చపక్షుల కథలో ఇంకా ఎంతో ఉందిరా అని నమ్మమ్మ కళ్లలో మిలమిలలాడే తెలివితో మరింత చెప్పసాగింది. ఆ పక్షులు రోజూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే పాట. నా రెక్కలు ఎర్రగా ఎంత అందంగా ఉన్నాయి, నువ్వు చూడు, లేరే నా పచ్చరెక్కలకు ఎవరు సాటిరా అని తర్కించుకుంటూ ఉండేవి. ఒకరోజు పొద్దున్నే పచ్చపక్షి ఎగిరివెళ్ళి తనకోసం ఓ తీపి పండు తెచ్చుకుంది. కాని తినడానికి ముందే, ఓయి, ఇది నాకు కావాలి అని ఎర్రపక్షి దాన్ని కొట్టేసింది. పండు నేలమీద పడి చిత్తుమయ్యింది. ఇద్దరి కళ్లలోనూ నీళ్లు తిరిగాయి. కాని ఎవరూ మాట్లాడుకోలేదు. మరుసటి రోజు ఎర్రపక్షి ఓ అందమైన కాగితపు ఓడ చేసింది. ఇది నా ఓడ అని గర్వంగా చెప్పేసరికి, అబ్బా, ఇది ఎలా ఉందో చూపించు అని పచ్చపక్షిదాన్ని కొట్టేసింది.
ఓడ విరిగిపోయింది. ఇద్దరి గుండెలు విరిగాయి కాని ఎవరూ సారీ అనలేదు. అంతలోనే ఘాంఘాటంగా గాలులు వీచాయి. ఆకాశం నల్లబడింది. చెట్టుకొమ్మలు విరిగిపడసాగాయి. అమ్మో అని ఎర్ర పక్షి ఒక కొమ్మకు కింద పడిపోతుండగా, అయ్యో అని పచ్చపక్షి రెక్కలు గాలికి ఎగిరిపోతుండగా, అప్పుడు ఏమైందో తెలుసా? ఎర్రపక్షి తన రెక్కలు విప్పి, ఇక్కడ పట్టుకో, నిన్ను కాపాడ్తాను. పచ్చపక్షి కూడా తన పొడుగ్గా ఉన్న తోకను చాచింది. దీన్ని పట్టుకో, నువ్వు పడిపోకు. భయంకరమైన ఆ తుఫానులో ఇద్దరూ ఒకరి రెక్కలు మరొకరు బిగించి పట్టుకున్నారు. ఒకరి గుండెలో మరొకరి ధడకలు వినిపించాయి. చివరికి తుఫాను నిలిచింది. నీరు తుడుచుకుంటూ ఎర్రపక్షి మొదట మాట్లాడింది. నా నా రెక్కలు నీకు నచ్చాయా? పచ్చపక్షి నవ్వింది. నాకు నీ ధైర్యమే అందంగా ఉంది. అప్పటినుంచి అవి ఎప్పుడూ కలిసే ఉండేవి. ఒకరి లోపాలు మరొకరు చూపించుకునేవి. ఒకరి సంతోషాలు మరొకరు పంచుకునేవి. నిజమైన అందం బయటలేదు, గుండెల్లో ఉందని తెలుసుకున్నాయి.
నానమ్మ కథ ముగించేసరికి రాజు, కృష్ణ ఇద్దరి కళ్లలో నీరు తిరిగింది. అది కోపం కాదు, ఆ పక్షుల్లాగే వాళ్లకు కూడా ఏదో తెలిసిన ప్రేమ. నాన్నమ్మ హ్యాపీగా అన్నది, ఇంత చిన్న విషయాలకు ఫైట్ చేస్తే లైఫ్ ఎలా రన్ అవుతుంది? ఇప్పుడు ఇద్దరూ కలిసి క్రికెట్ ఆడుకుంటున్నారు. వాళ్ల నవ్వులు ఊళ్ళో మారుమోగుతున్నాయి. నాన్నమ్మ కథ ముగించింది. చూశారా బాబులు, ఇలాంటి చిన్న విషయాలకు ఫైట్ చేయకండి. ఫ్రెండ్స్ మధ్య ఎప్పుడూ లవ్, సారీ ఇదే ముఖ్యం. ఇది నా నాన్నమ్మ నాకు చెప్పిన మాట. నేను మీకు చెప్పేశా.